telangana ఉద్యమకారుడు, వరంగల్ మాజీ కార్పొరేటర్, బీఆర్ఎస్ సీనియర్ నాయకులు Jorika Ramesh గారు మనతో పాటు ఉన్నారు. బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు ఉద్యమకారులకు ఏం చేసింది?
telangana ఉద్యమంలో పనిచేసినటువంటి ఉద్యమకారులను కేసీఆర్ గారు చట్టసభలకు పంపించిండు. వందలాది మంది కార్యకర్తలను, ఉద్యమకారులను ఇవాళ గ్రామ సచివాలయం నుంచి మొదలుకుంటే పార్లమెంటు వరకు ఎంతో మంది నాయకులను ఇలా ఉద్యమకారులను కేసీఆర్ గారు తయారు చేసిండు.
దళిత బంధు మీ బీఆర్ఎస్ కార్యకర్తలకే వచ్చింది కదా, సామాన్యులకు ఎవరికి వచ్చింది?
ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క దళిత కుటుంబాన్ని ఆర్థికంగా అభివృద్ధిలోకి తీసుకురావాలన్నటువంటి ఆలోచనతోనే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి స్ఫూర్తితోనే ఇలా కేసీఆర్ గారు ఆ పథకాన్ని ప్రవేశపెట్టింది తప్ప వేరే రకంగా కాదు.
చేవెళ్ల ఎస్టీ ఎస్టీ డిక్లరేషన్ అమలు కాకపోవడానికి కారణం ఏంటంటే,
ఈ రాష్ట్రంలో ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గాలలో గెలిచినటువంటి చాతగానే ఎస్సీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, ప్రజాప్రతినిధులు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు, వాళ్ళ నిర్లక్ష్య వైఖరే ఇవాళ ఈ ప్రభుత్వం ఈ దళిత వర్గాలను అణచివేస్తా ఉన్నది.
వరంగల్కి మీరు కార్పొరేటర్గా పనిచేశారు, అసలు మీ డివిజన్కి మీరే అభివృద్ధి చేశారు?
గ్రేటర్ వరంగల్లో నా డివిజన్ 34వ డివిజన్. అప్పుడు 34వ డివిజన్లో ముగ్గురు ఎమ్మెల్యేల 3 నియోజకవర్గాల పరిధిలో నా డివిజన్ ఉంది. అక్కడ ప్రజలకు కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలు, రోడ్లు కావచ్చు, డ్రైన్లు కావచ్చు, త్రాగునీరు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి ప్రజలకు సంబంధించినటువంటి పెన్షన్స్ కావచ్చు, ప్రతి ఒక్క అభివృద్ధి కార్యక్రమాలు నా హయాంలో జరిగింది.
రాబోయే స్థానిక ఎన్నికల్లో అసలు మీ పార్టీ గెలుస్తుందా?
అసలు రేవంత్ సర్కార్కి సాత కాలే. 2024 జనవరిలోనే అయిపోయింది సర్పంచ్ల పదవీ కాలం. తదనంతరం ఎంపీటీసీ, జెడ్పీటీసీల పదవీ కాలం అయిపోయి కూడా సంవత్సరం అవుతుంది. దమ్ముంటే ఇప్పుడు ఎన్నికలు పెట్టుమాను, బీఆర్ఎస్ పార్టీ క్లీన్ స్వీప్ చేస్తుంది.